ఆంధ్రప్రదేశ్లో వెనుకబడిన ప్రాంతాల వేదిక ఆధ్వర్యంలో అఖిలపక్ష సమావేశం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా అఖిల భారత విద్యార్థి సంఘం కూడా ఈ అఖిలపక్ష సంఘంలో మీటింగ్లో పాల్గొనడం జరిగింది. ఈరోజు ప్రధానంగా మనం గమనించినట్లయితే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అనేది కొన్ని ప్రాంతాలకి మాత్రమే పరిమితమైంది. ఇక ఈరోజు అభివృద్ధి కేంద్రీకరణ అనేది కేంద్రీకరణ జరుగుతూ ఉంది. వికేంద్రీకరణ జరిగినట్లయితే ఆంధ్రప్రదేశ్ అన్ని ప్రాంతాలు సమాన అభివృద్ధి జరిగేదానికి అవకాశం ఉంది. మేము ఒకటే ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అయ్యా, రాయలసీమ ప్రాంతాలు కానీ ఈరోజు ఉత్తరాంధ్ర ప్రాంతాలు కానీ అభివృద్ధికి ఆమడ దూరంలో నిలిచిపోయి ఉన్నాయి. ప్రభుత్వం మీరు కేవలం అమరావతిని మాత్రమే అభివృద్ధి చేయాలన్నటువంటి ఆలోచన దుర్మార్గమైనది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అభివృద్ధి చేయడం ముఖ్యమే, కానీ అన్ని ప్రాంతాలకు వికేంద్రీకరణ జరిగితే ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుంది, ఆంధ్రప్రదేశ్కు ఆదాయం అనేది వస్తుంది. అలాంటి ఆలోచనతో ప్రభుత్వం ముందుకెళ్ళాల. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో స్టీల్ కడప స్టీల్ ప్లాంటు హామీని ఇవ్వడం జరిగింది ప్రభుత్వ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఈరోజు ఎక్కడ కూడా కేవలం ఈరోజు శంకుస్థాపనలకు మాత్రమే పరిమితమైనటువంటి ప్రభుత్వాలు ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా అనంతపు అనంతపురంలో కేంద్రీయ విశ్వవిద్యాలయాన్ని నెలకొల్పి న్యాయం చేకూర్చాలా. ఈరోజు ఈరోజు ఎక్కడ చూసినట్లయితే రాయలసీమలో ఈరోజు సాగునీటి ప్రాజెక్టులు పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. అంటే ఆ రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు ముఖ్యమంత్రులుగా ఉన్నట్టు ఉన్నప్పటికీ ఈరోజు రాయలసీమ ప్రాంతము కటకటలాడిపోతూ ఉంది, అభివృద్ధికి వెనుకబాటుకు గురవుతూ ఉంది. ఈరోజు కేవలం ఈ ముఖ్యమంత్రి గారు కొన్ని ప్రాంతాలను ఒక ప్రాంతంను మాత్రమే అభివృద్ధి చేయడం వల్ల మిగతా ప్రాంతాలు అభివృద్ధికి ఆమడ దూరంలో నిలిచిపోయి ఈరోజు అత్యంత హీన దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో జీవించడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా ముఖ్యమంత్రి గారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విభజన చట్టంలో వచ్చినటువంటి హామీలను నెరవేర్చాలా, సాగునీటి సాగునీటి ప్రాజెక్టులను పూర్తి స్థాయిలో ఈరోజు అభివృద్ధి పరచాలా, వీటన్నిటిని పూర్తి విద్య కానీ వైద్య రంగంలో కానీ అన్ని రంగాలు సమానంగా అన్ని ప్రాంతాల్లో వికేంద్రీకరణ జరిగినట్లయితే ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలంగా మారేదానికి అవకాశం ఉంటుంది. అందుకనే ఈరోజు అఖిలపక్ష సమావేశం ఒకటే డిమాండ్ చేస్తూ ఉంది, ఆంధ్రప్రదేశ్లో అన్ని ప్రాంతాలు సమానంగా అభివృద్ధి జరగాలి, ఎక్కడ కూడా అభివృద్ధి కేంద్రీకరణ జరగకూడదు, వికేంద్రీకరణ జరగాలని ఈరోజు అఖిలపక్ష సమావేశంలో నిర్ణయించడం జరిగింది. అన్ని ప్రాజెక్టులో ప్రధానంగా వెనుకబడిన ప్రాంతాల్లో ఈరోజు అభివృద్ధి అనేది జరగాలనేది మా మా డిమాండ్గా తెలియజేస్తూ ఉన్నాం. Thank you.